Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. Full videos తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసిన వారందరూ ధన్యవాదాలు. చూడని వారు కూడా చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నేను కందులు ఉలవలు కలిపి నేను చారు చేస్తున్నాను ఫ్రెండ్స్. గుడాలు చేస్తున్నాను. మా దిక్కైతే గుగ్గీలు అంటారు ఫ్రెండ్స్. తెలుగులో కొన్నిసార్లు పదాలు అర్థం కాదు ఫ్రెండ్స్ నాకు, మన్నించండి ఫ్రెండ్స్. పావు కిలో కందులు, 50 గ్రాములు ఉలువలు రెండు కలిపి వండుతున్నాను ఫ్రెండ్స్. రెండుసార్లు కడుక్కోవాలి, కడగాలి మంచిగా. రాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, చూసి వాటర్ పోసుకొని గాలిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా గాలించాలో, రాళ్ళు లేకుండా ఎలా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఈ గుగ్గిళ్ళు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక 10 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒక గంట సేపు నానితేనే ఒక 5-6 విజిల్లు అయితే త్వరగా ఉడుకుతుంది. అప్పటిదప్పుడు అయితే ఒక 10 విజిల్స్ కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ పోసుకొని గాలించుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోయంగానే పుచ్చులు పైకి వస్తాయి ఫ్రెండ్స్. ఈ పుచ్చులు తీసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పైకి వస్తాయి. ఇలా గాలించుకోవాలి ఫ్రెండ్స్. చేయి పెట్టుకొని గాలించుకోవాలి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి చూపించడానికి వస్తలేదు ఫ్రెండ్స్. ఒక చెయ్యేమో ఇది పట్టుకోవాలి, ఒక చేయితోటి మళ్ళీ పెట్టుకొని గాలించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేనే వీడియో తీసుకుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పటిదప్పుడు చేసే వీడియోస్ ఫ్రెండ్స్ ఇవి, రా వీడియోస్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో అలానే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే ఇలా అనుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న రాళ్ళు ఏమైనా ఉంటే కిందికి పోతాయి. ఇలా అనుకుంటా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా అనుకోవాలి. ఒక చేతితోటి దీంట్లో ఇట్లా పెట్టుకొని చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం గాలించుకున్నా ఫ్రెండ్స్. కొంచెం ఇసుక వెళ్ళింది. ఆల్రెడీ నేను చూసుకున్నాను, ఫస్టే జల్లించుకున్నా ఫ్రెండ్స్. ఫస్టే చూసుకున్నా కాబట్టి అంత వెళ్ళలేదు. చెరుక్కున్నా కాబట్టి, ఫస్టే జరుక్కున్నా కాబట్టి అంత వెళ్ళలేదు ఫ్రెండ్స్. కొంచెం వెళ్ళింది. ఏదన్నా ఉన్నా పంట కిందకి వస్తుందా ఇలా చేశాను. కొని వండుకోండి ఫ్రెండ్స్. కొన్నిసార్లు వాష్ చేసుకోవాలి. ఇది కుక్కర్లో సగానికి వేసుకోవాలి ఫ్రెండ్స్ వాటరు. ఒక లోటా వేసుకుంటే సరిపోతుంది. ఈ లోటాతో వేసుకున్నాను ఫ్రెండ్స్. అందాదా బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వేస్తే మళ్ళీ విజిల్ మొత్తం పొంగిపోతుంది. కుక్కర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, విజిల్ పెట్టుకోవాలి. టమాటాలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కట్టు ఉల్వ కట్టు అంటారు, కంది కట్టు అంటారు ఫ్రెండ్స్. చారు, ఉల్వ చారు రెండు కలిపి చేస్తున్నాను. ఇది టమాటాలు, చింతపండు ఏదైనా వేసి చేసుకోవచ్చు, మన ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, 10 విజిల్లు వచ్చే వరకు పెట్టుకొని చూపిస్తాను మళ్ళీ. నేను అప్పటిదప్పుడే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నానలేదు. నానితే మంచిగా కొద్దిగా పొంగుతాయి. కందును నానబెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని కూడా తినచ్చు ఫ్రెండ్స్. స్ప్రౌట్స్గా కూడా తినొచ్చు. మా మమ్మీ అయితే కందులు నానబెట్టి మంచిగా పప్పు చేస్తుంది.
ఒకరోజు నానబెట్టి నెక్స్ట్ డే 2 రోజులు ఆరబెట్టుకొని కందు పప్పు చేసుకుంటుంది, నాటు కందు పప్పు. నేను చింతపండు వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. చింతపండు నానబెట్టుకుంటున్నా. ఒక 6 విజిల్ల తర్వాత తీసి చూసాను ఫ్రెండ్స్, నీరు ఇంకిపోయింది, సగం ఉడికినాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఒక 5 విజిల్లు అయితే అయిపోతుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవాళ చేసుకొని రేపు కట్టు చేసుకోవాలి, బాగుంటుంది. రేపు చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. కట్టు రేపు తినాలి, అలా చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ కుక్కర్ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. విజిల్ అయితే సరిపోతుంది. కుక్కర్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి ఫ్రెండ్స్, లేకుంటే పేలిపోతుంది. మొత్తం విజిల్ తీసి చల్లగా అయినాకనే తీసి చూసుకోవాలి, లేకుంటే పేలుతుంది ఫ్రెండ్స్. కుక్కర్ జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్ కుక్కర్ తోటి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది. ఉప్పు సరిపోకుంటే కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం 2 నిమిషాలు ఉడికిన తర్వాత దించుకోవడమే. కట్టును వార్చుకోవాలి. పోపుకు చారుకు కావాల్సినవి ఇలా వార్చుకున్నాం ఫ్రెండ్స్. నిమిషం పెట్టుకోవాలి దమ్ముకు. చూడండి ఫ్రెండ్స్, కట్టు ఎలా వచ్చిందో. కట్టులో చింతపండు నానబెట్టుకోవాలి. ఉదయం చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి. అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి నేను పక్కన నానబెట్టుకున్నా. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు బాగా ఉడకనివ్వాలి. దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నా, కొన్ని ఉల్లిపాయ చీలికలు వేస్తున్నా, కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నా, పసుపు, చింతపండు రసం వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, 2 రెబ్బలు ఎల్లిగడ్డ పెద్దవి ఇవి, చిన్నవైతే 4-5, 1 స్పూన్ కారం, కొంచెం ఉప్పు. కచ్చపచ్చ దంచుకోవాలి. గుడాలు కూడా దంచుకోవాలి. ఇలా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. నేను అల్లం వెల్లిగడ్డ వేసాను. వెల్లిగడ్డ వేసి జీలకర్ర వేసి దంచాను. అలాగే కొంచెం గుడాలు వేసి దంచాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు కూడా సరిపోకుంటే కొంచెం సరిపోతే వాటర్ వేసుకోండి, చూసి వాటర్ వేసుకోండి. నేను కొంచెం వేస్తున్నా. చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకొని, పల్చగా కావాలంటే పల్చగా పెట్టుకొని, పల్చగా చిక్కగా కావాలంటే కొంచెం పిండి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిండి కలిపి వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్, గుడాలు తాలింపు కొరకు కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. 2 స్పూన్ల నూనె, జీలకర్ర ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి సన్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మంచి ఒక ఉల్లిపాయ, కరివేపాకు, ఉల్లిగడ్డ సరిపోయేంత ఉప్పు. అలా వేసినాం కాబట్టి చూసి వేసుకోవాలి. ధనియా పౌడర్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి కట్ చేసి ఫ్రెండ్స్ ఎంత బాగా మరుగుతుందో. ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. నిమిషాల తర్వాత తాలింపు పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం కారం కలుపుకోవాలి. తాలింపు అయింది, తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. శనగపిండి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, తాలింపులో పసుపు, తాలింపు పెట్టుకుంటున్నాం.
గుమగులారే ఉల్వ చారు, కందులు ఉలవలు కలిపిన చారు. తాలింపు పెట్టుకున్న ఫ్రెండ్స్. కొద్దిగా కొంచెం పిండి కూడా కలిపి వేసుకున్నా, బాగుంది టేస్ట్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. సీ you అవుతుంది ఫ్రెండ్స్. చారు రేపటికైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ సాయంత్రం దీనికి.